తాటికాయలు మనకి సిటీలో అయితే
మంచి కాయలు కొట్ట, పిచ్చి కాయలు గోరి అమ్మకాయలు ఉండవు.
గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా, ఫ్రై లాగా కాకుండా కొంచెం తిక్కుగా చేశా.
సూపర్ ఉంది.
డల్లు మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఐదు కేజీలు ఉండిద్ది అమ్మా, ఇప్పుడు పొట్టలో పడతాయి.
ఇది ఇప్పుడు కోయండి,
ఇప్పుడే భోజనం చేసి
నాకు పడతాయి.
ఒక్కొక్కటి ఐదు కేజీ.
హాయ్ అండి, welcome back to our channel. నిన్న వ్లాగ్ అయితే చూశారు కదా, అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. నేను, ప్రదీప్, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అక్కడైతే సరదాగా గడిపామండి. ఆ వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు. చాలా చిన్న వీడియోనే షూట్ చేశాను, కానీ బాగుండిద్ది. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే మంచిగా ఎంజాయ్ చేశాము. ఈ సమ్మర్ స్పెషల్ తాటికాయలంటే బాగా ఇష్టం కదా అందరికీ. అవి అయితే నాన్న తీసుకొచ్చారు, ముంజలు కూడా తిన్నాము. అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, మేనళ్ళు అందరూ ఉన్నారు కదా. ఇంకా అమ్మ వాళ్ళు ఊరు వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తాము. కాకపోతే త్వరగానే వచ్చేసామండి, ప్రదీప్ కాలేజీ ఉందనేసి. ఇంకా మా మనవరాలు ఆద్య వీడియో చూశారు కదా, భలే క్యూట్గా ఉంది. తనతో కూడా రెండు రోజులు మంచిగా ఆడుకున్నాం. స్వీటీ అయితే అస్సలు వదిలిపెట్టలేదు, తనతో భలేగా ఆడుకుంది.
ఇవన్నీ ఏంటనుకుంటున్నారా?
అసలు చేస్తూ కోరి
తాటికాయలు.
ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
తాటికాయలు చూసారా? మా నాన్న మేము వచ్చామని. నాన్న చూడండి ఎంత కష్టపడుతాడు.
నిట్టు డబ్బులు ఇచ్చిన వాడిని అంత బతిలాడి రే అర్ధ రేపు కాదు
తింటాం నాన్న, అన్నీ తినే వెళ్తాం ఊరికి.
మీరు యాగం చేస్తారేమో అని నాకు భయం.
తింటలేదని నువ్వు బాధపడు మాకు. ఆ టిక్కీ కాయలు మొత్తం తింటాం, ఇంతమంది ఉన్నాం తినలేమా? తినకుండా అయితే వెళ్ళంలే, నువ్వు ఫీల్ అవ్వు మాకు తినమని. తాటికాయలు మనకి సిటీలో అయితే ఎంతంత కాస్ట్ పెట్టి కొనుక్కోవాలి. మా నాన్న చూడండి టిక్కీ తీసుకొచ్చి అవన్నీ తినిన దాకా వదిలిపెట్టనంటండి. స్వీటీ నేను తినేస్తాం చాలా
ఏంది మీరు తినే నేను కూడా తింటా. సూపర్.
చాలా లేతగా బాగున్నాయి ముంజలు.
అదిరిపోయింది.
ముంజలు తింటే తృప్తి ఉండదు, తాటికాయలు రెండు తిన్నా కూడా తృప్తి.
అవి లేకు మంచి కాయలు మంచి కాయలు కొట్ట, పిచ్చి కాయలు గోరి అమ్మకాయలు ఉండవు.
అవన్నీ తినాలి ఇప్పుడు మనం. తాటికాయలు తినకుండా ఎటు వెళ్ళిపోయావు? తిను, మొత్తం తినేశారు.
అయ్యా తాటికాయలు పాప మా నాన్న చూడండి మా కోసం తాటికాయలు ఎలా కొడుతున్నాడు. అవన్నీ తినాలంట, తినకుండా వెళ్ళిపోతామేమోనని తెగ ఫీల్ అయిపోతుండు. మనిషికి డబ్బులు ఇచ్చి చెట్టు ఎక్కిచ్చి కొట్టించుకొని తీసుకొచ్చాడు. స్వీటీ చూడండి ఏం చేస్తుందో, తాటికాయలకు మట్టి ఉందని కడుక్కుంటుంది పాపం.
పుస్తకం అది.
కాతైతే కాదు తాటికాయలు ఎంత బాగా. మరి విజయవాడలో ఏం చేస్తావు బేబీ, ముంచులు తీసుకొస్తారు వాళ్ళు ఎట్లా పడితే అట్లా కొట్టేస్తారుగా.
నేను తిననుగా.
అయ్యో ఎంత బాగా నీళ్ళు పోతుంది. అలా తీసి కట్ చేయటానికి
ఏలు పెట్టు, బొడ్డు మీద పెట్టు.
ఉన్నాయా మంచిగా వాటర్ రఘు? ముందు వాటర్ తాగు, షర్ట్ మీద పడితే జాగ్రత్త, మళ్ళీ మరకలు బావు. తాటి ముంజలు నీళ్ళు పడితే అస్సలు మరకలు బావు.
అది బాగుందా కొత్త తినిపోవాలి.
Very good. అలా తీ తీసి తాతకి స్పీడ్గా అయిపోతాయి. ఆద్య ఆద్య బేబీ ఇటు చూడు బేబీ. చికెన్ చేసా స్వీటీ చూడు ఒకసారి, అదిరిపోయింది. గ్రేవీ చూసావా,
సూపర్ కలర్ఫుల్గా ఉంది.
భలే వచ్చింది, బాగుంది కదా చూస్తేనే.
అదిరిపోయింది. సూపర్
బిర్యానీలోకి కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా, ఫ్రై లాగా కాకుండా కొంచెం తిక్కుగా చేశా.
సూపర్ ఉంది. అదిరిపోయింది.
చికెన్ అయిపోయింది, మటన్ చేస్తుంది తిరుమల. పసుపు
తలకాయ మాంసంలో చేసిందా?
ఆహా, ఇంకా అది లేట్ అయిపోయిద్దని మటన్ తీసుకొచ్చాడు, గంట పట్టిద్ది అన్నారంట.
ఇంకా మేము వెళ్ళిన రోజు తెల్లారి సండే వచ్చింది కదా, అన్నయ్య అయితే పక్కూరు వెళ్ళి నాన్ వెజ్ అయితే తీసుకొస్తే మా చెల్లి నేను ఆ వంటకాలన్నీ చేస్తున్నాము. చికెన్ మటన్ చేసి బిర్యానీ కూడా చేసాము.
మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది.
ఇంకా మేము అందరం వెళ్తే చాలామంది అయిపోతాం కదా. బిర్యానీ మాత్రం ఎప్పుడు కట్టెల పొయ్యి మీదే చేస్తాము, లేకపోతే స్టవ్ మీద అసలు కుక్ అవ్వదండి బిర్యానీ కానీ పిండి వంటలు బయటే చేస్తాం కట్టెల పొయ్యి మీద.
వేగింది పోయిరా నీళ్ళు మారుతుంది.
మమ్మీ ఎందుకు కాడు?
బాలు సాల్ట్ తీసురమ్మా. గల్లుప్పు ఏమంటావు, మామూలు ఉప్పు ఏమంటావా? గల్లుప్పు అంటే తీసురా.
ఆరు చాలుగా.
ఇంకొక చుక్క పోయి
పాత బియ్యం
అనుకుంటున్నాను.
మా అమ్మ వాటర్ ఎన్ని వేయాలో చెప్తుంటే మా చెల్లి లెక్కలు చూసి వేస్తుంది.
బిర్యానీ ఇప్పుడే దించేసాము. ఆహా చూసారా పొగలు వస్తుంది. అడుగు మాడిద్దని దించేసాం, మంచిగా ఉడికిపోయింది.
మా అన్నయ్య మా కోసం బొబ్బస్కాయలు చూడండి ఎంత తీసుకొచ్చారు, ఎంతంత సైజు ఉన్నాయో ఒక్కొక్కటి. అదే అక్కడ కొనుక్కోవాలంటే ఒక్కొక్క కాయ వంద రూపాయలు అయింది. అసలు ఆ కలర్ చూడు ఎంత బాగుంది స్వీటీ.
బర్రె కాయ.
అసలు చూడు ఎంత ఉన్నాయో కాయలు, ఒక్కొక్కటి ఐదు కేజీలు ఉండిద్ది.
ఇది ఇప్పుడు కోయండి,
అమ్మా ఇప్పుడు పొట్టలో పడతాయి, ఇప్పుడే భోజనం చేసి స్వీటీ.
నాకు పడతాయి.
మా అమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కువ స్వీట్ కార్న్, మొక్కజొన్న ఇట్లా బొప్పాయి తోటలు అయితే ఉన్నాయి. మేము వెళ్ళామంటే మా అన్నయ్య ఒక టిక్కీకి తీసుకొస్తాడు, ఏం తీసుకొచ్చినా. ఇంక ఈసారి అయితే బొప్పాయిలు తీసుకొచ్చాడు, ఎంత బాగున్నాయో చూడండి. ఒకసారి నేను మిరవతోట వీడియో పోస్ట్ చేశా కదా, ఆ మిరవతోట చుట్టూ స్వీట్ కార్న్ మొక్కజొన్న తోటలు బాగున్నాయి. ఇప్పుడైతే ఇంకా మొక్కజొన్న స్వీట్ కార్న్ అన్నీ కోసారు, సమ్మర్ వచ్చేసింది కదా. బొప్పాయి తోటలు అయితే ఉన్నాయండి.
వా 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 వెరీ గుడ్ వెరీ గుడ్.
అసలు ఈ కాయలన్నీ చెట్టుకే పండినాయి అంట, ఎంత బాగున్నాయో చూడండి.
కాయలు చూడ ఎంత బాగున్నాయో.
మనం ఇక్కడ కేజీ లెక్క కొనుక్కుంటాం కదా, ఆ కాయలు చూస్తే మా అందరికి ఎంత సంతోషంగా అనిపించిందో. ఈ కాయలన్నీ ఫ్రీ అనమాట. మా చెల్లి వాళ్ళు వచ్చారనేసి చెప్తే తోట వాళ్ళు ఫ్రెండ్స్ లాగా ఉంటారు కదా ఊళ్ళో వాళ్ళంటే, ఇంకొక రూపాయి కూడా తీసుకోలేదు, కాయలన్నీ ఫ్రీగానే ఇచ్చేశారు. స్వీట్ కార్న్ మొక్కజొన్న కూడా అంతే, ఒక టిక్కీ తీసుకొని వస్తాడు, డబ్బులు ఇచ్చినా తీసుకోరనమాట. ఇంకా ఈ కాయలు చూస్తే మా స్వీటీకి నాకు పండగే. మేము ఇక్కడ బాగా కొనుక్కొని తింటాం, బాగా ఇష్టం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.